హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను సిద్ధంగా ఉంచింది రైతన్నల అకౌంట్లోకి జమ చేయడం కోసం అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక రైతులకు అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత కింద ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు యొక్క ఖాతాలో జమ చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లు చేశారండి. మరి దా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో దాదాపు యాభై నాలుగు లక్షల మందికి పైగా రైతులు ఉన్నారన్నమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అర్హత గల ప్రతి రైతు యొక్క అకౌంట్లోకి ఈ డబ్బులు అయితే వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అయితే మరి రైతన్నల అకౌంట్లోకి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఏ విధంగా అయితే పీఎం కిసాన్ డబ్బులు పడ్డాయో ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో, అదేవిధంగా మరి మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క డబ్బులు జమ కావాలి అంటే అర్హత గల రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ కావాలి అని చెప్పి ఈ నేపథ్యంలో మొదటి విడతగా అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేయడానికి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలైతే బడ్జెట్లో ప్రవేశపెట్టి ఆమోదించడం కూడా జరిగిందనమాట. అయితే ముందుగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కొన్ని జిల్లాలను ఎంపిక చేసి ఫస్ట్ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని సన్నాహాలు అయితే చేయడం జరిగిందండి. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగిందనమాట. మరి గవర్నమెంట్కి అయితే చాలా వరకు ఫిర్యాదులు వచ్చాయండి. ఏంటంటే అర్హత లేకుండా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి మనకి గవర్నమెంట్కి అయితే మరి ఫిర్యాదులు రావడం జరిగింది. దీని ద్వారా అర్హత లేని రైతులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లను కూడా లిస్టులోంచి తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకం నుంచి తొలగించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసేసిందండి. చాలామంది రైతులు అర్హత లేకపోయినా కానీ డబ్బులు పొందుతున్నారని చెప్పి ప్రభుత్వానికైతే ఫిర్యాదులు వెళ్ళడం జరిగింది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న రైతులు రైతులు కానీ మనకి ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఉంటే వారికి ఈ డబ్బులు అనేవి రావన్నమాట. తర్వాత మెట్ట భూమి, మాగాణి భూమి రెండు కలిపి పది ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ డబ్బులు అయితే వస్తాయండి. అలాగే అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత సాధించడానికి అని చెప్పి కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ రూల్స్ ఆధారంగా ఈ రూల్స్కి లోబడి కట్టుబడి ఎవరైతే ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ పథకం యొక్క ఇంపార్టెంట్ అనేది వారి ద్వారానే వస్తుందన్నమాట. మరియు రైతులు రబీ సీజన్, ఖరీఫ్ సీజన్ వేసుకోవడానికి పంటకి ఉపయోగపడేటటువంటి ఈ పెట్టుబడి సాయాన్ని తీసుకురావాలి, పెట్టుబడి సాయాన్ని రైతన్నలకు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకం కిందకు వస్తే మరి మనకి రైతన్నలకు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక అర్హత గల ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తాము అని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ పిక్ సిక్స్ పథకాల్లో ఒకటిగా ఉన్న అన్నదాత సుఖీభవ పథకం గురించి చెప్పడం అయితే జరిగిందండి. ఈ ఇరవై వేల రూపాయల్లో రాష్ట్రానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు, అలాగే కేంద్రానికి సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే ఉన్నాయన్నమాట. మనకి ఆరు వేల రూపాయల డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం అయితే మరి మూడు విడతలుగా అయితే వేయడం అయితే జరిగిందండి. అలాగే మరి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మూడు విడతల్లో జమ చేస్తాము అని చెప్పి మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కొత్త కొత్త అప్డేట్స్ ఏంటి, కొత్త రూల్స్ ఏంటి అనే విషయాన్ని వీడియో ఈరోజు వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు అలా అయితేనే వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీని ద్వారా ఈ వీడియోలో ఉన్న ప్రతి ఇంపార్టెంట్ విషయాన్ని కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అన్నదాత సుఖీభవ పథకం వర్తించే విధంగా కూడా కొన్ని రూల్స్ అయితే తీసుకురాబోతోందండి ఏపీ ప్రభుత్వం. కొత్తగా కొత్తగా వచ్చిన ప్రభుత్వం అయితే ప్రభుత్వ విధానంలో రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం కాబట్టి ఇది రైతులకు సంబంధించిన మరియు ఖరీఫ్ అండ్ రబీ సీజన్లో రైతులు పంటలు వేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడేటటువంటి ఈ పథకం ద్వారా రైతులకి మేలు చేయాలి అన్న ఉద్దేశంతో ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే మరి మనకి కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ తొమ్మిది నెలలు కావస్తుందండి. ఇంతవరకు డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా. అయితే రా మరి కొత్త ప్రభుత్వం ఏర్పడింది, చాలా వరకు అడ్జస్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ చూసుకుని మరి రైతన్నలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అనుకున్నట్టుగానే డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి మనకి అసెంబ్లీ సమావేశాల్లో అయితే చెప్పడం కూడా జరిగిందండి. దీనికి సంబంధించి మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే మరి వ్యవసాయ శాఖ బడ్జెట్ను కూడా ప్రవేశించడం జరిగింది. రైతన్నలు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారి అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుందన్నమాట. దాదాపుగా మన ఆంధ్ర రాష్ట్రంలో యాభై నాలుగు లక్షలకు పైగా రైతన్నలు ఉన్నారండి. వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట రైతన్నలందరికీ కూడా. కాకపోతే ఇక్కడ గవర్నమెంట్ కొన్ని కొత్త కొత్త రూల్స్ అయితే పెట్టిందండి. ఎందుకంటే గవర్నమెంట్ వారికి చాలా వరకు ఫిర్యాదులు అందాయన్నమాట. అంటే గత ప్రభుత్వంలో అర్హత లేని వారికి కూడా ఈ యొక్క రైతు భరోసా పేరుతోటి చాలా వరకు నిధులు అనేవి వృధాగా పోయాయి, అర్హత గల వారికి చాలామందికి డబ్బులు అనేవి రాలేదు అన్న ఆరోపణలు కూడా రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే చాలా క్లుప్తంగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. అర్హత గల ప్రతి రైతుకి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి చేరాలి. ఎందుకంటే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు సాగు చేసుకునే రైతులకి, చిన్న రైతులు ఉంటారు కదండి, అలాంటి వారికి వ్యవసాయమే ముఖ్య వృత్తిగా పెట్టుకుని వ్యవసాయం మీద ఆధారపడి బతికే కుటుంబాలు అయితే చాలా ఉన్నాయండి ఆంధ్ర రాష్ట్రంలో. వారందరినీ దృష్టిలో పెట్టుకుని రైతన్నలు పంటలు వేసిన తర్వాత ఎలాంటి ఇబ్బంది రైతన్నలకైతే కలగకుండా ఆ యొక్క పంట ఈ పెట్టుబడి సాయం ద్వారా రైతులకు కొంత కొంత సహాయం చేసే విధంగా ఉండాలి అని చెప్పి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా రైతన్నలకు చాలా రకాల పథకాలను అయితే మరి మనకి అసెంబ్లీలో ప్రవేశపెట్టి వాటికి బ బడ్జెట్ల వారీగా డబ్బులు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. కొన్ని కోట్ల రూపాయలనైతే మరి రైతులకు సంబంధించి ప్రత్యేకంగా అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ నిధులన్నీ కూడా అర్హత గల రైతులకు మాత్రమే చేరాలని చెప్పి గవర్నమెంట్ కొన్ని రూల్స్ అయితే పెట్టిందండి. ఎవరైనా రైతులు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నట్టయితే చాలామంది వేరే పనులు చేస్తూ కూడా వ్యవసాయం చేస్తూ ఉంటారండి. అలాంటి రైతులకైతే ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి వర్తించమన్నమాట. దీంతో పాటుగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో అలాంటి రైతులకు కూడా మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడవండి. ఎవరైతే కౌలు రైతులు, పేద రైతులు, సన్న రైతులు, చిన్నకారు రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందనమాట. మరి ఎలాంటి రైతులకి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మరి మనకి మీరు పండించే పంట పది ఎకరాల లోపు ఉండాలండి. అంటే కొంత మెట్ట భూమి, కొంత మాగాణి భూమి, కొంచెం పండే భూమి, కొంచెం పండని భూమి అయినా పర్వాలేదన్నమాట. అలా ఉన్న భూమి పది ఎకరాల లోపు ఉన్న రైతులు దీనికి ఎలిజిబిలిటీ అవుతారండి. దీంతో పాటుగా మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకము మరి మనకి కౌలు రైతులకు కూడా వర్తింపజేసే విధంగా తీసుకురావడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో కౌలు రైతుల కంటే అన్ని రకాల రైతులకి ఇవ్వలేదండి. అంటే క్యాస్ట్ వైజు ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని డివైడ్ చేయడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో రైతు భరోసాగా ఉన్న ఈ పథకంలో ఓసీ కౌలు రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ ఇబ్బంది లేకుండా ఎవరైతే కౌలుకి భూమి తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్నారో కౌలు రైతు ప్రతి రైతుకి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి చేకూరిపోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క పథకానికి తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవాలంటే కౌలు రైతులు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలండి. దాంతోపాటుగా మీ భూమి కలిగిన మీరు భూమి ఎవరి దగ్గర అయితే కౌలుకు తెచ్చుకుంటారో ఆ భూమి యజమాని యొక్క ఆధార్ కార్డు, అలాగే వారి దగ్గర వన్ బి ఉంటుందన్నమాట పొలానికి సంబంధించి. ఆ వన్ బి తోటి మీరు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నప్పుడు మీకు ఈ డబ్బులు అనేవి నేరుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్యాంక్ అకౌంట్లో పడతాయండి. దీంతో పాటు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ అనేది లింకప్ చేయాలి. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకప్ చేయాలి. అలాగే బ్యాంక్ బ్యాంక్ అకౌంట్కి కూడా ఆధార్ కార్డు లింకప్ చేయాలి. ఆధార్ కార్డు ఫోన్ నెంబరు, మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చి లింక్ చేసుకున్నారో సేమ్ అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి ఇచ్చి లింక్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి అవస్థ లేకుండా చక్కగా డబ్బులు అనేవి అకౌంట్లో పడిపోతాయి అన్నమాట.
మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కేంద్రం వాటాగా వచ్చే ఆరు వేల రూపాయలు పదిహేడు విడత, పద్దెనిమిదో విడత, పంతొమ్మిదో విడత మూడు విడతల డబ్బుల్ని జమ చేయడం అయితే జరిగిందండి. చాలామంది రైతులకు పంతొమ్మిదో విడత డబ్బులు అనేవి ఇంకా రాలేదు అని చెప్పి అంటున్నారు. అలాంటి రైతులు ఏం చేస్తారంటే కనుక మరి మీరు మీ యొక్క ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఆధార్ కార్డు తీసుకుని రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. లేకపోతే W W dot P M dot gov government dot in అనే వెబ్సైట్లో కూడా వెళ్ళి చేసుకోవచ్చండి. కాకపోతే అది చాలామందికి రాదు కాబట్టి మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ చెకప్ చేయించుకుంటే కనుక తెలిసిపోతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డా అన్న విషయం కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఒకవేళ ఎందుకు పడలేదని మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటే కనుక ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నట్టయితే వారికి పడవు. అలాగే బ్యాంక్ అకౌంటు వేరే బ్యాంక్ అకౌంటు ఈకేవైసీ అంటే ఎంపీసీఏ లింకులు, ఈకేవైసీ ప్రాసెస్ అనేది చెయ్యని బ్యాంక్ అకౌంట్ ఇచ్చారా, లేకపోతే ఆధార్ కార్డు లింకప్ చేయని బ్యాంక్ అకౌంట్ ఇచ్చారా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా బ్యాంక్ అకౌంట్ మీకు మారినా కానీ వేరే బ్యాంక్ అకౌంట్కి పడ్డా మీకు మెసేజ్ అనేది రాదు కదా, దానివల్ల మీరు పడలేదని చెప్పి అనుకుంటారు. కాబట్టి మీరు ఆధార్ కార్డు తీసుకుని రైతు భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్ళి అక్కడ వెబ్సైట్లో మీరు ఓపెన్ చేయించుకుని చూసుకుంటే మీకు డబ్బులు పడ్డాయా లేదా, ఒకవేళ పడితే ఏ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి అన్న విషయం అయితే మీకు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మరి మొదటి విడతగా జమ చేయబోతున్నారండి. మరి రైతన్నులందరికీ కూడా మొదటి విడతగా అంటే పద్నాలుగు వేల రూపాయలు మొదటి విడత అంటే ఏడు వేల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. దీనికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి రైతన్నల యొక్క అకౌంట్లోకి ఈ డబ్బులు అనేవి పడతాయన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా రైతన్నలు ఈ పథకానికి సంబంధించి మీరు ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే మీ యొక్క సచివాలయాలకి కానీ మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. ప్రతి రైతు కూడా Aadhaar card, ration card, one B pattadar passbook, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంటు ఇవన్నీ పెట్టుకుని మీరు అప్లై చేసుకోవడం వల్ల మనకి ఈ డబ్బులు అనేవి రాగానే డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఇంకొక సమాచారం ఏంటంటే మరి ఉగాది కానుకగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే సమాచారం తెలుస్తుందండి. ఇప్పుడిప్పుడే వచ్చిన వార్త అనమాట. దీనిపైన ఇంకా ఫుల్ క్లారిటీ అయితే రావాల్సి ఉంది. రాగానే నేను మీకు మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తాను. కాబట్టి రైతన్నలందరూ కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన పని లేదండి. చాలామందికి పీఎం కిసాన్ డబ్బులు రాలేదు కదా, అన్నదాత డబ్బులు కూడా రావేమో అని చెప్పి భయపడుతూ ఉన్నారు. మీరు అలాంటి భయం ఏం పెట్టుకోవద్దు. పీఎం కిసాన్ డబ్బులు రాకపోతే ఏ కారణం చేత రాలేదు మీకు, అంటే మీకు అర్హత లేక రాలేదా, లేకపోతే మీరు ప్రూఫ్స్ అనేవి సరిగా వెరిఫికేషన్ కాక రాలేదా అనేది ఒకసారి చెక్ చేయించుకోండి. ఒకవేళ మీకు అర్హత లేకుండా లేకపోయినా అర్హత లేదు కాబట్టి రాలేదనుకోండి, మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీకు అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. దీనికి అర్హత ఉందా లేదా అని చెప్పి చాలా క్లారిటీగా వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా వెరిఫికేషన్ అయ్యి మీరు ఎలిజిబిలిటీ ఉంటేనే గవర్నమెంట్ డబ్బులు అనేవి మీకు ఇస్తుంది, అనర్హతగా అయితే ఇవ్వడం అయితే జరగదనమాట. ఈ విషయాన్ని అందరూ గమనించండి.
దీంతో పాటుగా మరి మీ యొక్క ఫోన్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ కార్డులు ఇవన్నీ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది సక్రమంగా చేయించుకున్నారా లేదా, అన్ని వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మీకు వెరిఫికేషన్ అయిందని కన్ఫర్మేషన్ ఎలా వస్తుందంటే, మీ ఆధార్ కార్డు ఒకవేళ వెరిఫికేషన్ ఈకేవైసీ చేయించుకున్నారనుకోండి, మీ ఫోన్కి ఓటీపీ రావాలి. మీరు చెప్పిన ఓటీపీని వాళ్ళు అక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీ వెరిఫికేషన్ అనేది పూర్తవుతుందన్నమాట. ఇంకా మీకు వేరే ఓటీపీ వచ్చి మీరు వాళ్ళకి చెప్పి ఆ నెంబర్ ద్వారా అక్కడ ఎంటర్ చేయించుకుంటేనే మీకు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయినట్టండి, లేకపోతే కంప్లీట్ కానట్టే. చాలామందికి థంబ్నైల్స్ కూడా తీసుకుంటున్నారనమాట. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క Aadhaar card, ration card, passport size photos ఇవన్నీ తీసుకుని, ఇంకా కొత్త రైతులు ఎవరన్నా ఉంటే కనుక వారు కూడా వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి కాబట్టి కంపల్సరీ అప్లై చేసుకోవటం చాలా మంచిదన్నమాట. మరి మనకి ఉగాదికి కానీ లేకపోతే ఏప్రిల్ మొదటి వారంలో కానీ ఈ యొక్క డబ్బులు అనేవి మీ అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియో. తప్పకుండా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.